అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈ రోజు ఈ వీడియోలో మీకు నోటికి రుచిగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకుంటే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దానికోసం అయితే నేను గ్రీన్ బఠానీ, క్యాబేజ్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా రెడీ అయితే చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి పెద్ద కళాయి పెట్టుకుందామండి. అందులోనే తగినంత ఆయిల్ కూడా వేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా కళాయి అయితే లోతైన కళాయి ఉంటేనే ఫ్రైడ్ రైస్కి బాగా వేపుకోవడానికి ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద చేద్దామండి. మాడిపోకుండా మనం దగ్గరే ఉంటాం కాబట్టి మాడదనమాట. ఫస్ట్ అయితే క్యాబేజ్ వేసుకుని బాగా వేపుదాం. క్యాబేజ్తో పాటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేద్దామండి. ఇవన్నీ వేసుకుని పెద్ద మంట మీదే ఒక ఐదు నిమిషాలు అయితే బాగా వేపుకుందాం. పెద్ద మంట పెట్టాం కాబట్టి ఫాస్ట్గా వేగిపోతుందండి. బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి వేసి బాగా వేపుకోవాలండి. మనం ఎప్పుడూ తినే అన్నం కూర కాకుండా ఒక్కొక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ, క్యాబేజీ బాగా వేగిపోయినాయి కాబట్టి మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మంట పెట్టుకుని మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి వేసుకుని బాగా అయితే వేపుకోవాలండి. ఈ ఫ్రైడ్ రైస్ వండేటప్పుడు మన దగ్గరే ఉంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే మాడిపోయిందంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. మనం ఎంత చిన్న మంట పెట్టుకున్నా ఫస్ట్ నుంచి హై ఫ్లేమ్లో ఉండడం వల్ల మంట అనేది కొంచెం హీట్ అనేది గట్టిగానే ఉంటుందండి. మన దగ్గరుండి చూసుకోవాలి. దీనికోసం అయితే నేను అన్నం అయితే వండుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వేగిపోయినాయి కదండి వెజిటేబుల్స్ అన్నీ, ఆ అన్నాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాతే మనం రైస్ అనేది అందులో వేసుకోవాలండి. ఈ రైస్ మాత్రం పదునుగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసుకోవాలండి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత మర్చిపోకుండా చిన్న మంట పెట్టుకోవాలన్నమాట. ఇందులోనే సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఓన్లీ సాల్టే వేయాలండి. నేను ఫ్రైడ్ రైస్ అన్నాను కాబట్టి నా దగ్గర ఫ్రైడ్ రైస్ పొడి అయితే ఉందండి. నేను ఆ ఫ్రైడ్ రైస్ పొడి కూడా వేస్తున్నాను. ఇంకా ఏ విధమైన కారం కానీ పసుపు కానీ ఏ మసాలా కానీ ఏమి వేయట్లేదండి. ఓన్లీ ఫ్రైడ్ రైస్ పొడి, రైస్ వేసుకుని బాగా కలిసేలాగా మనం ముందుగా వేపుకున్న వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
రైస్ వేయగానే మనం చిన్న మంట అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే రైస్ వేస్తాం కాబట్టి రైస్ మాడకుండా ఉండడం కోసం చిన్న మంట పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి.
మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా మనం అయితే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో అయితే ఇలా గార్నిష్ కోసం కొత్తిమీరని అయితే యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, నోటికి రుచిగా ఎంతో టేస్ట్గా ఉండే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వెజిటేబుల్ రైస్లోకి కాంబినేషన్గా పన్నీర్ కాజు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.